హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతు భరోసా పేరు మీదుగా ఎకరాకు పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామన్నారు. అయితే అందరికైతే ఇవ్వడం కుదరదు, ఎందుకంటే ఈ రైతు భరోసాపై లిమిట్ అయితే పెడుతున్నారు. అయితే ఎన్ని ఎకరాల వరకు ఈ రైతు భరోసా ఇవ్వనున్నారు, ఎప్పుడు ఇవ్వనున్నారు అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్ళినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా ఎన్ని ఎకరాలలోపు ఇవ్వనుందని చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున సీజన్కు అయితే ఇవ్వనున్నారు. ఈ క్రమంలో విధి విధానాలపై ప్రజాభిప్రాయ సేకరణ అయితే చేయడం జరిగింది. ప్రజల యొక్క అభిప్రాయం అయితే తీసుకున్నారు. అంటే ఎన్ని ఎకరాల లోపు ఇవ్వాలనేది సేకరించారు అభిప్రాయాలు. మేధావుల సూచనలతో పది పది ఎకరాల లోపు వారికి ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. అంటే ఎవరైతే పది పది ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా ఇవ్వనున్నట్లయితే సమాచారం. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కు ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదని ఇవ్వకూడదని నిర్ణయించ నిర్ణయించడం అయితే జరిగింది. ఇక దీనిపై మరో ఇరవై రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు అయితే తెలియజేశాయి. మొత్తం మీద పది ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు ఈ రైతు భరోసానైతే ఇవ్వనున్నట్లు సమాచారం.